ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ శాంతి ర్యాలీ నిర్వహించారు. శనివారం జిల్లా కేంద్రంలోని ధర్మపురంలోని వెస్లీ చర్చి Jagtial అసోసియేషన్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా Jagtial తాజా మాజీ municipal chairperson Aduvala Jyothi run for Jesus శాంతి ర్యాలీలో పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మానవాళి రక్షణ కోసం ఈ లోకంలో జన్మించారని, అందరినీ సమానంగా చూడాలని, ప్రేమ కరుణ భావాలతో మెలగాలని, సేవతో ఉండాలని చెప్పిన కరుణామయుడు జీసస్ అని అన్నారు. మానవాళి పాప విమోచనానికి యేసుక్రీస్తు తన ప్రాణాలను శిలువలో అర్పించిన రోజున గుడ్ ఫ్రైడేగా, తిరిగి మూడో రోజు సమాధిలో నుండి లేచిన రోజును ఈస్టర్ గా జరుపుకుంటామని ఆమె తెలిపారు. కార్యక్రమంలో doctor Silvan Benny, John Wesley, Vignesh, church pastors, క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. నేనెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా. నేనెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా కోసం వచ్చాడయ్యా.
ముఖ్య అతిథులు విచ్చేశారు. ఒక రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని వారి జెండా ఊపి ప్రారంభిస్తారు. మరి మన మధ్యలో Jagtial urban and rural mandal pastors and evangelist association chairman గారు జీవరత్నమయ్య గారు ప్రార్థిస్తుండగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
సర్వశక్తుని సన్నిధిలో తల వంచుకుందాం. దేవా, ఈ గొప్ప కార్యము నిన్నటి దినాన మీరు పాపుల మానవాళి పాపముల కొరకై శిలువ మీద మరణం పొందారు. ఈరోజు సమాధిలో ఉంచబడ్డారు. ఇది నిశ్శబ్ద శనివారం. రేపటి దినాన జయోత్సవంతో మృత్యుండై లేచేటువంటి క్రీస్తు కొరకు మేము ప్రకటించడానికి వెళుతూ ఉన్నాము. మీరు మాతో ఉండండి, మీ సన్నిధి మాతో ఉంచండి, మీ దూతలను ప్రభా మాకు ముందుంచి నడిపించి మహిమ పొందమని నైనా మీ సేవకురాలు ప్రభా కమిషనర్ గారిని నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు. ఈ కార్యమంతా కూడా మీకే ఘనత మహిమ ప్రభావాలు కలిగినట్లు మమ్మల్ని సాధనాలుగా వాడుకొనమని యేసు నామమున తండ్రి, ఆమేన్.
Jagtial పట్టణంలో మరి రన్ ఫర్ జీసస్ మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన పాస్టర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన బెన్నీ గారికి, సెల్వం గారికి, అలాగే ఇంకా మిగతా పాస్టర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి జీసస్ ఫర్ రన్ గుడ్ ఫ్రైడేకి సంబంధించి మరి జీసస్ గారు మన మధ్యలో లేకపోవడం మరి ఈరోజు బాధాకరంగా మనం చేసుకోవడం జరుగుతుంది. మరి అదే నమ్మకంతోని మన యొక్క పాపులను, ఇలాంటి పాపులను కోసం మరి ఆయన సిలవేయడం జరిగింది. కాబట్టి మరి దాని తర్వాత 3 రోజులకైనా మళ్ళీ తిరిగి వస్తాడనే నమ్మకంతోని ప్రతి ఒక్కరూ ఈ రన్ ఫర్ జీసస్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఇట్లాగే ప్రతి ఒక్క నమ్మకాన్ని మనం ఎంతగా ముందుకు తీసుకెళ్ళాలి. మరి అట్లాగే యేసు చెప్పింది ఒక్కటే, ప్రతి ఒక్కరూ నా బిడ్డ అనుకోవాలి, ఇది నాది అని అనుకోవాలి. మనది అనుకున్నప్పుడే ఏదైనా మంచి జరుగుతుంది. కాబట్టి మరి దాని ప్రకారం మనం ముందుకెళ్ళాలని చెప్పేసి మరి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని రన్ ఫర్ జీసస్ సక్సెస్ చేయాలి, ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.